ఆస్తుల విభజన బకాయిల ఖరారు. తొమ్మిదో షెడ్యూల్లోని ఇరవై మూడు, పదో షెడ్యూల్లోని ముప్పై సంస్థలపై ఇంతకాలంగా కుదరని ఏకాభిప్రాయం. విద్యుత్ సంస్థలకు చెల్లించాల్సిన నిధులపైనా వివాదం. ఈ అంశాలపై చర్చించనున్న ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు రేవంత్, చంద్రబాబు. నేడు ప్రజాభవన్లో కీలక సమావేశం. చంద్రబాబుకు హైదరాబాద్లో ఘన స్వాగతం. తెదేపా అధినేతకు దారిపొడవునా నీరాజనం. బేగంపేట నుంచి జూబ్లీహిల్స్ నివాసం వరకు ర్యాలీ. వర్షం కురుస్తున్నా వెన్నంటి వచ్చిన కార్యకర్తలు, అభిమానులు. నిరుద్యోగులకు మేలు జరిగేలా నిర్ణయాలు. ప్రభుత్వ ఉద్యోగాల భర్తీపై కృతనిశ్చయంతో ఉన్నాం. నిబంధనలు ఇష్టమొచ్చినట్లు మారిస్తే చట్టపరంగా సమస్యలు. రాజకీయ పార్టీలు స్వార్థపూరిత శక్తుల కుట్రలకు బలికావొద్దు. సీఎం రేవంత్ స్పష్టీకరణ. మండలి హస్తగతమే లక్ష్యం. పావులు కదుపుతున్న కాంగ్రెస్. ఇప్పటికే ఎనిమిది మంది భారాస సభ్యుల చేరిక. మరికొంతమందిని చేర్చుకునే అవకాశం. ఖరీఫ్ సాగు ఆలస్యమే. రిజర్వాయర్లకు ప్రారంభం కాని ప్రవాహాలు. మహారాష్ట్ర, కర్ణాటకల్లోనూ భారీ వర్షాలు లేకపోవడమే కారణం. వాట్సాప్లోని వినియోగదారులు ఫిర్యాదు చేయవచ్చు. బ్రిటన్ ప్రధానిగా కీర్ స్టార్మర్. సార్వత్రిక ఎన్నికల్లో నాలుగు వందల పన్నెండు స్థానాల్లో. మండలిపై పట్టు కోసమే పెద్దలపై వలసల వల. పైచేయి కోసమే యాక్షన్ ప్లాన్. మండలిలో నలభైకి గాను ఇరవై తొమ్మిది మంది బీఆర్ఎస్ సభ్యులే. అయితే మొత్తం ఎనిమిది మంది ఇప్పటికే హస్తం గూటికి. పన్నెండుకు చేరిన కాంగ్రెస్ బలం. ఇరవై ఒకటి దగ్గర గులాబీ దళం. మరికొందరు ఎమ్మెల్సీలపై అధికార పార్టీ నజర్. బిల్లుల ఆమోదంలో ఇబ్బందులు ఎదురుకాకుండా ప్రయత్నాలు. పార్టీ ఫిరాయింపులను గతంలో వ్యతిరేకించి ఇప్పుడు ప్రోత్సహించడంపై రాజకీయ వర్గాల్లో విస్మయం. ఇక స్టార్మర్ శకం. బ్రిటన్ ఎన్నికల్లో లేబర్ పార్టీ ఘన విజయం. ఆరు వందల యాభై స్థానాలకు గాను ఏకంగా నాలుగు వందల పన్నెండు కైవసం. రిషి సునాక్ పార్టీ ఘోర పరాజయం. నూట ఇరవై ఒకటికే పరిమితం, రాజీనామా. నేడు రేవంత్ బాబు భేటీ. ప్రజాభవన్ వేదికగా తెలంగాణ, ఏపీ సీఎంల సమావేశం. తెలంగాణ తరఫున హాజరుకానున్న డిప్యూటీ సీఎం భట్టి. త్వరలో జాబ్ క్యాలెండర్. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో చర్చించి విడుదల చేస్తాం. కాంగ్రెస్ నేతలతో భేటీలో ముఖ్యమంత్రి రేవంత్. నిరుద్యోగులకు మేలు జరిగేలా త్వరలో నిర్ణయాలు. బీజేపీ కొత్త అధ్యక్షుడి నియామకం ఎప్పుడు? కేంద్ర మంత్రిగా, రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న కిషన్ రెడ్డి జమ్మూ కశ్మీర్ ఎన్నికల ఇన్ఛార్జి బాధ్యతల్లో బిజీ బిజీ. పరిశ్రమల భూములూ తాకట్టు. మరో ఆరుగురు కాంగ్రెస్లో చేరనున్న బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. వారం రోజుల్లో చేరిక ముహూర్తం. ఎమ్మెల్యేలతో కొలిక్కి వస్తున్న చర్చలు. ఇప్పటిదాకా ఒక్కొక్కరుగా చేరిన నేతలు ఇకపై బృందాలుగా చేర్చుకునే యోచన. బీఆర్ఎస్ శాసనసభాపక్ష విలీనమే లక్ష్యం. బడ్జెట్ సమావేశాలకు ముందే ఆపరేషన్. మండలిలోనూ మెజారిటీ సాధనపై దృష్టి. నేడు కాంగ్రెస్లోకి గద్వాల ఎమ్మెల్యే బండ్ల. వ్యతిరేకిస్తున్న సరితకు రేవంత్ హామీలు. ఏడుగురు ఎమ్మెల్యేలు డుమ్మా. హైదరాబాద్ బీఆర్ఎస్ భేటీకి గైర్హాజరు. పదిహేను మంది కార్పొరేటర్లు కూడా. చర్చకు రెడీ. విభజన సమస్యలపై రేవంత్, చంద్రబాబు భేటీ నేడే. సాయంత్రం ఆరు గంటలకు ప్రజాభవన్లో ప్రారంభం. విభజన చట్టంలోని తొమ్మిది, పది షెడ్యూళ్ల సంస్థలే ప్రధాన ఎజెండా. ఉద్యోగాల భర్తీపై టెన్షన్ వద్దు. నిరుద్యోగులకు న్యాయం జరిగేలా రూపొందిస్తాం. బడ్జెట్ సమావేశాల్లో జాబ్ క్యాలెండర్ రేవంత్ రెడ్డి హామీ. యూకే ప్రధానిగా కియర్ స్టార్మర్. ఎన్నికల్లో లేబర్ పార్టీ ఘన విజయం. మొత్తం ఆరు వందల యాభైకి నాలుగు వందల పన్నెండు గెలుపు. రిషి సునాక్ పార్టీ నూట ఇరవై ఒక్క సీట్లకే పరిమితం. సునాక్ రాజీనామా. నీట్ రద్దు చేయొద్దు. నిజాయితీగా పరీక్ష రాసిన లక్షలాది మందికి నష్టం.
బొగ్గు వేలం రద్దు చేయాలి. ప్రైవేటీకరించే అధికారం మోడీకి ఎక్కడిది? బొగ్గు బ్లాకులను నేరుగా సింగరేణికి కేటాయించాలి. వామపక్ష నేతలు. హైదరాబాద్లో సింగరేణి భవన్ ఎదుట ధర్నా. రాష్ట్రవ్యాప్తంగా కలెక్టరేట్ల వద్ద నిరసన. అవసరమైతే రాష్ట్ర బంద్. కరెంటు బిల్లులకూ ఇక క్యూఆర్ కోడ్. బ్రిటన్లో లేబర్ ఘన విజయం. కొత్త ప్రధానిగా కీర్ స్టార్మర్. పద్నాలుగు ఏండ్ల టోరీల పాలనకు తెర. బాబు రేవంత్ల భేటీ నేడు సాయంత్రం ఆరు గంటలకు ప్రజాభవన్లో సమావేశం. గ్రేటర్ గులాబీకి గండం. బీఆర్ఎస్కు బై బై చెప్పనున్న పలువురు ఎమ్మెల్యేలు. కీలక సమావేశానికి నేతల డుమ్మా. నేడు హస్తం గూటికి మరికొంత మంది. కారు పార్టీలో మిగిలేది కేసీఆర్ పరివారమేనా? కవిత కస్టడీ జూలై పద్దెనిమిది వరకు పొడిగింపు. బీఆర్ఎస్ లెక్కచేస్తే నోటిఫికేషన్లు రద్దయ్యే ప్రమాదం. పార్టీలో స్వార్థపూరిత శక్తుల కుట్రలకు నిరుద్యోగులు బలికావద్దు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. హత్రాస్కు రాహుల్ మృతుల కుటుంబాలకు పరామర్శ. భోలేబాబాకు వంద కోట్ల ఆస్తులు. ఇరవై నాలుగు ఆశ్రమాల్లో లగ్జరీ కార్లు. తెలంగాణ బిడ్డలపై నిర్బంధం. నిరుద్యోగుల మార్చ్పై సర్కారు ఉక్కుపాదం. ప్రజాపాలనలో అణచివేతల పర్వం. అడుగడుగునా అరెస్టులు. టీజీపీఎస్సీ ముట్టడి ఉద్రిక్తం. దారి పొడవునా బారికేడ్లు, ముళ్ల కంచెలు. పోలీసు యాక్షన్పై విమర్శల వెల్లువ. నిర్బంధంలోనూ మార్చ్ సక్సెస్. ఉధృత పోరాటంతో ప్రభుత్వం మెడలు వంచుతామని ఉద్యోగార్థుల హెచ్చరిక. మేం టెర్రరిస్టులమా? కొలువులడిగితే కేసులు పెడతారా? ప్రభుత్వంపై నిరుద్యోగుల ఆగ్రహం. చంద్రబాబుకు స్వాగతం. హైదరాబాద్లో ఫ్లెక్సీలు, కటౌట్లతో టీడీపీ కార్యకర్తల హడావుడి. నిబంధనలకు విరుద్ధంగా ఏర్పాటు చేసినా పట్టని జీహెచ్ఎంసీ. చలాన్ల విధింపు, తొలగింపు చర్యలు లేకపోవడంపై విమర్శలు. నోటిఫికేషన్లు మార్చితే రద్దయ్యే ప్రమాదం. నిరుద్యోగుల డిమాండ్పై ముఖ్యమంత్రి హెచ్చరిక. అసెంబ్లీలో చర్చించాకే జాబ్ క్యాలెండర్ రేవంత్ రెడ్డి. కొత్త సీఈవోగా సుదర్శన్ రెడ్డి. అర్ధరాత్రి చీకటి కుట్రలు. కాంగ్రెస్లో చేరిన ఆరుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు. నాడు ఎమ్మెల్యే సంజయ్, నేడు ఎమ్మెల్సీలది అదే తీరు. నీట్ను రద్దు చేయలేం. సుప్రీంకోర్టుకు కేంద్ర ప్రభుత్వం స్పష్టీకరణ. పెద్ద ఎత్తున అక్రమాలకు ఆధారాలు.